ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome back our channel. నేను మీ రేవతి రమేష్. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. అత్యంత శక్తివంతమైన మాఘమాసంలో వచ్చే గుప్త నవరాత్రులు అంటే శ్యామలాదేవి లేదా మాతంగి నవరాత్రులు. ఈ వీడియో అయితే మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కొంచెం లెంత్ ఎక్కువగానే ఉంటుంది. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ గుప్త నవరాత్రుల్ని శ్యామలాదేవి నవరాత్రులు లేదా మాతంగి నవరాత్రులని అంటారండి. అలాగే ఈ నవరాత్రుల్లో ప్రారంభం మరియు ముగింపు తేదీలు, రోజులు మరియు తిథి, నక్షత్రం, అలాగే అలంకరణ, అలాగే రంగులు, అలాగే అమ్మవారిని ఈ 9 రోజులు ఎలా పూజించాలి, ఈ 9 రోజులు నైవేద్యాలు ఎలా పెట్టాలి, ఈ 9 రోజులు అమ్మవారికి ఏ పుష్పాలతో పూజించాలి, ఈ 9 రోజులు నియమాలు ఏమిటి, ఎలా పాటించాలి, ఆడవారికి ఈ 9 రోజులు అడ్డంకి వస్తే ఏం చేయాలి, అలాగే అమ్మవారిని ఈ 9 రోజులు ఎలా పూజిస్తే అమ్మవారు కోరుకున్న కోరికలు నెరవేరుస్తారు అన్న విషయాల గురించి అయితే ఈ వీడియోలో చెప్పుకుందామండి. అలాగే ముందుగా అయితే శ్రీ స్వస్తి శ్రీ చాందమాన క్రోధినామ సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం శిశిర ఋతువులో ఈ శ్యామలాదేవి నవరాత్రుల ప్రారంభం అయితే అవుతుందండి. ఈ నెల 30 జనవరి 2025 గురువారం పాడ్యమి తిథి నుంచి 7 ఫిబ్రవరి 2025 శుక్రవారం దశమి తిథుల్లో అయితే ముగుస్తుందండి. అలాగే అమ్మవారికి కలశ స్థాపన, అఖండ దీపం పెట్టుకునే సమయం అయితే 30 తారీఖు జనవరి 2025 గురువారం ఉదయం 5 నుంచి 8:50 లోపు అయితే అఖండ దీపం అలాగే కలశ స్థాపన అనేది చేసుకోవాలండి. మొదటిసారి చేసుకున్న వాళ్ళు కలశ స్థాపన, అఖండ జ్యోతి అనేది పెట్టుకోని అవసరం లేదండి. అమ్మవారి గుప్త నవరాత్రులు అంటే ఎవరికీ తెలియకుండా చేసుకున్న దాన్ని గుప్త అని అంటారండి. అలాగే ఈ కలశ స్థాపన, అఖండ జ్యోతి అనేది ఆనవాయితీ ఉన్న వాళ్ళే వెలిగించాలా, లేని వాళ్ళు ఏం చేయాలి, ఎలా పూజించుకోవాలి అంటే ఆనవాయితీ ఏమీ అవసరం లేదండి. మనం మొదటిసారి చేస్తున్న వాళ్ళు ఈ 9 రోజులు అమ్మవారి ఈ శ్యామలాదేవి అమ్మవారి చిత్రపటాన్ని అయితే ఉంచి మనం నిత్యం ఈ 9 రోజులు కూడా పూజించుకోవచ్చండి. అలాగే తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం నవరాత్రుల పండుగ 4 సార్లు అయితే వస్తుందండి. వీటిలో చైత్ర నవరాత్రులు, శారదీయ నవరాత్రులు ఎంతో ప్రాధాన్యత అయితే ఉందండి. ఈ నేపథ్యంలో ఆంగ్ల నూతన సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో వచ్చే తొలి గుప్త నవరాత్రులు వచ్చాయి. రెండవ గుప్త నవరాత్రులు ఆషాఢ మాసంలో వస్తాయి. వీటిని గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఈ 9 రోజుల పాటు రహస్యంగా మాంత్రిక పూజలు చేయడం ద్వారా అమ్మవారిని ప్రసన్నం చేసుకోవచ్చని చాలామంది నమ్ముతారు. ఈ నేపథ్యంలో ఈసారి గుప్త నవరాత్రులు ప్రాముఖ్యత ఏమిటి, పూజా విధానం, వీటిని ఎందుకు గుప్త నవరాత్రులను పిలుస్తారో అనే విషయాల గురించి అయితే ఈ వీడియోలో చెప్పుకుందామండి. శుభముహూర్తం అయితే ఆల్రెడీ మీకు శ్రావణ మాస నవరాత్రులు ప్రారంభం 30 తారీఖు జనవరి 2025 గురువారం అయితే మాత్రం పాడ్యమి తిథి నుంచి అయితే ప్రారంభమవుతుందండి. భక్తి శ్రద్ధలతో పూజిస్తే గుప్త నవరాత్రుల్లో భాగంగా దుర్గామాతని మొత్తం 10 రూపాయలు అయితే పూజిస్తామండి. మాఘమాసంలో శుక్లపక్షంలోని పాడ్యమి తిథి రోజున శుభముహూర్తాన కలశస్థాపన జరిపి అఖండ జ్యోతిని వెలిగిస్తారండి. ఈ 9 రోజుల పాటు విధిగా ఉపవాస దీక్షలు చేసి ప్రతిరోజు దుర్గాదేవి మంత్రాలను భక్తి శ్రద్ధలతో పఠించాలి. ఈ పూజలను రహస్యంగా చేయటం వల్ల వీటికి గుప్త అని పేరు వచ్చినట్లు పురాణంలో పేర్కొనబడింది. అలాగే గుప్త నవరాత్రుల్లో దుర్గాదేవిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అలంకరించి పూజిస్తారండి. ముందుగా మొదటి రోజు కాళీమాత, రెండో రోజు తారామాత, మూడవ రోజున త్రిపుర సుందరి, నాలుగో రోజు భువనేశ్వరి దేవి, ఐదో రోజు చిన్న మస్తామాత, ఆరో రోజు త్రిపుర భైరవి మాత, ఏడవ రోజు ధూమవతి, ఎనిమిదో రోజు బగులాముఖి, తొమ్మిదో రోజున మాతంగి, చివరగా 10వ రోజున కమలాదేవి రూపంలో మహా విద్యల పూజను అయితే చేస్తారండి. సాధారణ నవరాత్రుల్లో భాగంగా దుర్గాదేవి 9 రూపాయల్లో సాత్వికంగా పూజిస్తారండి. అయితే గుప్త నవరాత్రుల్లో మాత్రం అమ్మవారి ఆరాధించడానికి మాంత్రిక పద్ధతిని ఉపయోగిస్తారండి. ఈ పూజల్లో పాల్గొనేవారు తమ కోరికలన్నింటినీ నెరవేర్చుకోవడానికి ఈ పూజా సమయంలో ఏమాత్రం గర్వం చూపకూడదు. గుప్త నవరాత్రుల్లో దేవి భక్తులకి ఎంతో రహస్యంగా ఆధ్యాత్మిక సాధన చేస్తే అంత త్వరగా కోరికలు నెరవేరుస్తాయని చాలామంది అయితే నమ్ముతారండి. అలాగే ఈ పూజలు ఎలా చేసుకోవాలి, ఈ 9 రోజులు అమ్మవారి అలంకరణ ఏ విధంగా అయితే చేసుకోవాలి, నవదుర్గ రూపంలో అయితే ఎలా చేసుకోవాలి, శ్యామలాదేవి రూపంలో ఎలా చేసుకోవాలి, మొదటిసారి ఈ గుప్త నవరాత్రులు చేసుకునే వాళ్ళు ఎలా పూజించుకోవాలని దాని గురించి అయితే చెప్తానండి. నవదుర్గ రూపంలో మొదటి రోజు శైలపుత్రి దేవిగా అయితే నవదుర్గ రూపంలో అయితే పూజిస్తారండి. శ్యామలాదేవి రూపంలో అయితే శ్యామలాదేవిగా మొదటి రోజు అయితే పూజిస్తారండి. పాడ్యమి తిథి 29 జనవరి బుధవారం రాత్రి 6:55 నుంచి 30 జనవరి 2025 గురువారం సాయంత్రం 5:50 వరకు అయితే ఈరోజు నక్షత్రం శ్రవణ నక్షత్రం 8:50 ఉదయం వరకు, తదుపరి ధనిష్ట నక్షత్రం. అలాగే రెండవ రోజు 31 జనవరి 2025 విద్యా తిథి అమ్మవారు బ్రహ్మచారిణి దేవి, అదే నవదుర్గల రూపంలో అయితే పూజించాలండి. శ్యామలాదేవి రూపంలో వాగ్దేవి శ్యామలాదేవిగాను అయితే పూజిస్తారండి. తిథి వచ్చేసి విద్య 30 జనవరి 2025 గురువారం 5:52 నుంచి 3:01 వరకు అయితే, శుక్రవారం సాయంత్రం 4:20 వరకు అయితే ఉంటుందండి. ఈ రోజు నక్షత్రం ధనిష్ట ఉదయం 8:09 వరకు అయితే, తదుపరి శతభిష నక్షత్రం అయితే వస్తుందండి. మూడవ రోజు నవదుర్గల రూపంలో అయితే చాంద్రఘటదేవిగాను, అలాగే శ్యామలాదేవి నకుల శ్యామలాదేవిగాను అయితే అలంకరించాలండి. ఫిబ్రవరి 1, 2025 తిథి తదయ 31 జనవరి శుక్రవారం సాయంత్రం 4:22 నుంచి 1వ తారీఖు ఫిబ్రవరి శనివారం మధ్యాహ్నం 2:34 వరకు అయితే ఈరోజు నక్షత్రం శతభిష ఉదయం 7:08 వరకు అయితే, తదుపరి పూర్వభాద్ర నక్షత్రం అయితే వస్తుందండి. అలాగే నాలుగవ నవదుర్గల రూపంలో అయితే అమ్మవారు కూష్మాండాదేవిగాను, అలాగే శ్యామలాదేవి రూపం అయితే హసక్తి శ్యామలాదేవి అయితే అలంకరించబడుతుందండి. నాలుగవ రోజు ఫిబ్రవరి 2, 2025న అయితే వస్తుందండి అలంకరణ. తిథి వచ్చేసి చవితి 1 ఫిబ్రవరి శనివారం మధ్యాహ్నం 2:55 నుంచి 2వ తారీఖు ఫిబ్రవరి ఆదివారం మధ్యాహ్నం 12:29 వరకు అయితే ఈరోజు నక్షత్రం ఉత్తరాభాద్ర. అలాగే తెల్లవారితే 4:15 వరకు అయితే తదుపరి రేవతి నక్షత్రం అయితే ఉంటుందండి. ఐదవ రోజు నవదుర్గల రూపంలో అయితే అమ్మవారు స్కందమాతగాను, అలాగే శ్యామలాదేవి అయితే సర్వసిద్ధి మాతాంగిగాను పూజించుకోవాలండి. అలాగే ఈరోజు తిథి వచ్చేసి పంచమి ఫిబ్రవరి 2 ఆదివారం మధ్యాహ్నం 12:30 నుంచి ఫిబ్రవరి 3, 2025 సోమవారం ఉదయం 10:15 10:10:15 వరకు అయితే ఉంటుందండి. ఈరోజు నక్షత్రం రేవతి రాత్రి 9:30 నుంచి 30 వరకు అయితే తదుపరి అశ్విని నక్షత్రం అండి. ఆరవ రోజు అలంకరణ నవదుర్గుల అలంకరణ అయితే వచ్చేసి కాత్యాయని దేవిగాను, అలాగే శ్యామలాదేవి వచ్చేసి వ్యాసమాతాంగిగాను అయితే ఈరోజు అయితే అలంకరించబడుతుందండి. ఫిబ్రవరి 4, 2025 తారీఖున అయితే ఈ అలంకరణ అనేది చేసుకోవాలండి. తిథి వచ్చే షష్ఠి 3 ఫిబ్రవరి సోమవారం ఉదయం 10:16 నుంచి ఫిబ్రవరి 4 మంగళవారం ఉదయం 7:55 వరకు, సప్తమి తిథి 4 ఫిబ్రవరి మంగళవారం ఉదయం 5:29 వరకు అయితే ఉంటుందండి. నక్షత్రం అశ్విని రాత్రి 12:50 వరకు అయితే ఉంటుందండి. తదుపరి నక్షత్రం భరణి. ఏడవ రోజు నవదుర్గల అలంకరణ వచ్చేసి ఫిబ్రవరి 5, 2025 కాలరాత్రిగాను, అలాగే శ్యామలాదేవి సారిక శ్యామలాదేవిగాను అలంకరించబడుతుందండి. తిథి వచ్చేసి అష్టమి 5 ఫిబ్రవరి బుధవారం రాత్రి 3:07 వరకు అయితే ఈరోజు నక్షత్రం భరణి రాత్రి 11:16 వరకు ఉంటుందండి. తదుపరి కృతిక రాశి. అలాగే 8వ రోజు అలంకరణ నవదుర్గల అలంకరణ వచ్చేసి మహాగౌరి దేవిగాను, శ్యామలాదేవి వచ్చేసి సుఖ శ్యామలాదేవిగాను అయితే అలంకరించబడుతుందండి. తిథి నవమి ఫిబ్రవరి 5 బుధవారం 3:08 వరకు ఉదయం ఉంటుందండి. అలాగే 6 ఫిబ్రవరి 2025 గురువారం రాత్రి 12:57 వరకు అయితే ఈ నక్షత్రం కృత్తిక రాత్రి 9:46 వరకు. తదుపరి రోహిణి నక్షత్రం. అలాగే 9వ రోజు నవదుర్గల అలంకరణ వచ్చేసి సిద్ధిదాత్రి దేవిగాను, అలాగే శ్యామలాదేవి అలంకరణ వచ్చేసి రాజ మాతంగిగాను అయితే అలంకరించబడుతుందండి. తిథి వచ్చేసి దశమి 6 ఫిబ్రవరి గురువారం రాత్రి 12:58 నుంచి ఫిబ్రవరి శుక్రవారం రాత్రి 11 వరకు అయితే ఉంటుందండి. ఈరోజు నక్షత్రం రోహిణి రాత్రి 8:29 నుంచి ఉదయం వరకు ఉంటుందండి. మృగశిర నక్షత్రంతో అయితే ముగుస్తుందండి. ఈ 9 రోజులు 9 అలంకరణలు నవదుర్గగాను అలాగే శ్యామలాదేవిగాను అయితే అలంకరించుకొని మనం పూజను అనేది చేసుకోవాలండి. చాలామంది ఈ పూజని ఆనవాయితీ ఉన్నవాళ్ళు అఖండ జ్యోతి కలశ స్థాపన చేసుకొని ఒక పూజా మందిరంలో కానీ అలాగే విడిగా పీట వేసి మండపాన్ని అయితే ఏర్పాటు చేసి కలశ స్థాపన అఖండ జ్యోతి పెట్టుకొని ఈ 9 రోజులు అమ్మవారిని నవదుర్గగాను కొలుస్తారండి. మొదటిసారి పూజించే వాళ్ళు కనీసం 3 రోజులు కానీ లేదా 5 రోజులు కానీ లేదా 7 రోజులు కానీ 9 రోజులు కూడా పూజించుకోవచ్చండి. లేదంటే ఈ 9 రోజుల్లో ఒక్క రోజైనా సరే అమ్మవారికి పూజా మందిరంలోనైనా సరే ఇలా పూజనైతే చేసుకోవచ్చండి. కలశ స్థాపన చేయవలసిన నియమం అయితే లేదండి. అఖండ జ్యోతి కూడా వెలిగించిన అవసరం లేదు. ఈ 9 రోజులు అమ్మవారిని పూజిస్తే 9 కోరికలు కోరుకుంటారండి. ఆ 9 కోరికలు కూడా తీరుస్తుందని చాలామంది నమ్ముతారండి. అలాగే అమ్మవారి స్వయంగా చెప్పినట్టు కూడా పురాణంలో కూడా ఉందండి. అలాగే అమ్మవారి పటం ఇలా నీలి వర్ణంతో అయితే అమ్మవారు అయితే ఉంటారండి. శ్యామలాదేవి చిత్రపటం అంటే మనకు మార్కెట్లో దొరుకుతుంది. లేదు అనుకుంటే సరస్వతిని కానీ, దుర్గా అమ్మవారిని కానీ, లక్ష్మీదేవిని కానీ ఏదైనా అమ్మవారి పటాన్ని అయితే పెట్టి ఇలా 9 రోజులు అయితే పూజించుకుంటే చాలా మంచిదండి. నియమాలు వచ్చి ఈ 9 రోజులు కూడా నీసు అనేది తినకూడదండి. బ్రహ్మచర్యం పాటించాలి. కటిక నేలపైన పడుకోవాలి. కటిక నేల అంటే కటిక నేల అని కాదండి, ఏదైనా బెడ్షీట్ వేసి పడుకోవచ్చు. ఈ 9 రోజులు కూడా నీసు అనేది తినకూడదండి.
అలాగే మేము ఈ 9 రోజులు పూజించలేము అనుకున్న వాళ్ళు ఈ 9 రోజులు ఒక్కరోజైనా సరే అమ్మవారిని పూజించుకుంటే కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయండి. అలాగే అమ్మవారిని ఈ 9 రోజులు నవదుర్గగాను లేదా శ్యామలాదేవిగాను అయితే పూజించుకోవచ్చండి. అలాగే మేము మొదటిసారి పూజిస్తున్నామండి, ఎలాంటి నియమాలైనా పాటించాలా అంటే ఇవి చెప్పాను కదండి. బ్రహ్మచర్యం పాటిస్తూ నీసు తినకుండా నేలపై పడుకుంటూ ఈ 9 రోజులైతే నవదుర్గగాను శ్యామలాదేవిగాను అయితే పూజించుకోవచ్చండి. అలాగే అమ్మవారి అష్టోత్తర శతనామావళితో అయితే పూజించుకోవచ్చండి రోజు కూడా. అలాగే గుప్తంగా అంటే మీకు టైమింగ్ కూడా చెప్పానండి. ఏ నక్షత్రాన అమ్మవారి తిథి అలాగే నక్షత్రము రోజుతో కలిపి మీకు టైమింగ్తో చెప్పానండి. ఆ టైమింగ్తో అయితే అమ్మవారిని అయితే 9 రోజులు పూజించుకోవచ్చు. అలాగే పీట వేసుకున్న వాళ్ళు ఈ 9 రోజులు కూడా పీఠం దగ్గరే పూజ చేసుకొని 9వ రోజు అయిన తర్వాత ఉద్యాపన అనేది చెప్పుకొని అమ్మవారి పీఠాన్ని అయితే కదుపుకోవాల్సి ఉంటుందండి. అలాగే ఆడవారికి మధ్యలో ఇబ్బంది వస్తే ఏం చేయాలి అంటే ఆడవారికి ఇబ్బంది ఉన్న వాళ్ళు మొదటే తెలుస్తుంది కాబట్టి పీఠం వేసుకోకుండా పూజా మందిరంలో అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే మనం ఈ మధ్యలో పీరియడ్స్ వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది, అలా అప్రసూతి దొరుకుతుందని అందరం మనం ఆడవాళ్ళని నమ్ముతాం కాబట్టి హిందూ సాంప్రదాయం ప్రకారం ఈ 9 రోజులు కూడా అడ్డంకి ఉంది అనుకున్న వాళ్ళు పూజా మందిరంలోనే పూజనైతే పెట్టుకోండి. అలాగే మీరు 3 రోజులు పూజ చేసిన తర్వాత అడ్డంకి అయితే వచ్చింది కదండి. అలాగే ఆ 5 రోజులు కంప్లీట్ అయిన తర్వాత 6వ రోజు మనకి కంప్లీట్గా అయితే 9 రోజులు అయితే అవుతుందండి. ఆ లాస్ట్ రోజు అనేది అమ్మవారికి ఉద్యాపన చెప్పి పీఠాన్ని అయితే పీఠం పెట్టుకుంటే పూజా మందిరంలో పీఠం పెట్టుకుంటే పూజా మందిరంలో కలపండి, లేదు అంటే మీ పూజా మందిరంలో మామూలుగా పెట్టామనుకుంటే పర్వాలేదండి. ఈ 9 రోజులు పూజా మందిరంలో పూజనైతే చేసుకోవచ్చు. 9 రోజులు ఉపవాసం ఉండి అమ్మవారిని పూజించాలనుకున్న వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం అయితే భోజనం చేయొచ్చండి. లేదంటే ఆరోగ్యపరమైన సంబంధమైన కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయనుకున్న వాళ్ళు అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత అయితే భోజనం అనేది చేసేయచ్చండి. ఈ 9 రోజులు కూడా అమ్మవారికి చిన్నపిల్లలతో పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారు సాక్షాత్తు ఆ సరస్వతీదేవి స్వరూపమేనండి అమ్మవారు. కాబట్టి ఆ అమ్మవారితో చిన్నపిల్లలతో ఈ పూజను అనేది చేస్తే చాలా మంచి ఫలితం అయితే దక్కుతుందండి. అలాగే అమ్మవారికి అమ్మవారి దుర్గాదేవి అమ్మవారికి కుడి పక్కన అయితే ఉంటారండి. అలాగే అమ్మవారు సైన్య అధ్యక్షురాలుగా అయితే ఉంటారండి. అందుకే అమ్మవారికి చాలా విశిష్టత అయితే ఉందండి. ఈ 9 రోజులు ఈ అమ్మవారిని పూజించి ఈ ఏవైనా 9 కోరికలు కోరుకుంటే ఈ 9 రోజుల్లో కూడా నెరవేరుతాయని ఆ సాక్షాత్తు ఆ శ్యామలాదేవి సెలవిచ్చిందని చాలామంది నమ్ముతారండి. అలాగే నమ్మకంతో ఈ 9 రోజులైతే పూజించుకోండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో అయితే కలుసుకుందాం. అందరికీ నమస్కారం.